ఇటీవలే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. తొక్కిసలాటలో ఓ మహిళ ప్రాణం కోల్పోవడం కారణంగా రాష్ట్ర ప్రభుత్వం బెనిఫిట్ షోలు మరియు స్పెషల్ షోలను రద్దు చేసింది. ఈ విషయంపై సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి అధికారిక ప్రకటన చేయడం గమనార్హం. అయితే ప్రముఖ నిర్మాత దిల్ రాజు మాత్రం ఈ పరిస్థితిలో తన గేమ్ చేంజర్ సినిమాకి బెనిఫిట్ షోలు నిర్మించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి అనుమతి పొందడమే దిల్ రాజు లక్ష్యంగా ఉన్నట్లు తెలుస్తోంది. దిల్ రాజు ప్రస్తుతం తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యత నిర్వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు గేమ్ చేంజర్ సినిమాని చాలామంది ఆపాలనుకుంటున్నారట. వీరి గురించి తాజాగా జానీ మాస్టర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan గారు గేమ్ చేంజర్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ డ్యాన్సులు చూసి ప్రతి ఒక్కరూ థియేటర్లో ఈలలు వేస్తారు. ఇక రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాని ఆపితే మెగా పవర్ ఎలా ఉంటుందో ఆ రోజు చూస్తారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట jani master గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు టీఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజు ప్రస్తుతం రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ బాధ్యతలను దిల్ రాజుకు అప్పగించడం టాలీవుడ్కు మధ్యత పెరుగునేందుకు కారణమైంది. ఈ కార్పొరేషన్ ద్వారా టాలీవుడ్ సమస్యలను ప్రభుత్వం ఎదుట ప్రవేశపెట్టడంలో దిల్ రాజు ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.